మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి, బీఆర్ఎస్ నేత హరీష్ రావు రాజీనామా డ్రామాకు తెరతీశారని విమర్శించారు. హరీష్ రావు పక్కా డ్రామా మాస్టర్ అని కడియం శ్రీహరి పేర్కొన్నారు. హరీష్ రావు చేసిన సవాల్ కు సీఎం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారని తెలిపారు. తన బిడ్డ కడియం కావ్య గెలిచాక మందకృష్ణ మాదిగ తన ఇంటికొచ్చి దండం పెడతాడని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ కామన్న అన్న కేసీఆర్ అధికారులను బలిచేశారని ఆరోపించారు. కేసీఆర్ ప్రమేయం లేకుండానే వాళ్లు ఫోన్ ట్యాపింగ్ చేశారా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంపై వస్తున్న ఆరోపణలకు కేసీఆరే సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.